హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఎప్పుడు ఆ భగవంతుని అయితే నేను కోరుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి కారణం ఏంటో ఈరోజు అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే వీడియో చేయడానికి రీజన్స్ ఏంటో అందరికీ తెలుస్తుంది. ఏంటంటే ఈ వీడియో ఏంటంటే ఈరోజు మనకైతే ఛానల్ స్టార్ట్ చేసి త్రీ మంత్స్ అవుతుంది. అక్క మీకైతే డబ్బులు వచ్చినాయా, అక్క మీకు పిన్ వచ్చిందని అయితే చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు. వాళ్ళందరికైతే నేను ఆన్సర్ చేయాలి కదా, అందుకోసం అయితే ఈ వీడియో చేస్తున్నా ఈరోజు. వీడియో ఏంటంటే చాలామంది అడుగుతున్నారు కదా, వాళ్ళ గురించి అయితే చేస్తున్నా. మనకైతే ఎలాంటి అమౌంట్ ఇప్పటివరకు అయితే రాలేదు, పిన్ నెంబర్ కూడా రాలేదు ఇంకా. కానీ త్రీ మంత్స్లోనే చాలా ముందుకైతే రావడం జరిగింది. అంతా మీ సపోర్ట్ వల్లనే. ఇంకా మీ సపోర్ట్ చాలా ఉండాలని నేనైతే కోరుకుంటున్నా. మనమైతే ఇప్పుడు థౌజండ్కు సబ్స్క్రైబర్స్కు దగ్గరలో ఉన్నాం. ఇంకా చాలా ముందుకైతే తీసుకోవాలని అందరినైతే నేనైతే కోరుకుంటున్నా. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడైతే నా పైన ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్తోనే మేమైతే ముందుకు పోవడం జరుగుతుంది. ఇంకా అమౌంట్ అయితే రాలేదు. నాకైతే అమౌంట్ వచ్చిన తర్వాత మన సబ్స్క్రైబర్స్కు ఒక గిఫ్ట్ లాగా పెట్టాలని అయితే నేనైతే అనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందో మన వీడియో అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే అంటే మీరు ఎక్కడ దాకా చూస్తున్నారో నాకు తెలియాలంటే మీరైతే షార్ట్లో కానీ ఫుల్ వీడియోస్లో కానీ ఎక్కడి వరకు వెళ్తుందో మన వీడియో అయితే కామెంట్ బాక్స్లో అయితే మీ నే మీ విలేజ్ నేమ్స్ అయితే చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.